కొంతమంది గర్వం గర్వం గర్వంగా మాట్లాడుతుంటారు. దేవుడు అంటే గర్విష్ఠుల్ని ఎదిరిస్తాడంట. అమ్మ, ఎవరిని ఎదిరిస్తాడంటే దేవుడు ఎవరిని ఎదిరిస్తాడు? గర్విష్ఠులను దేవుడు ఎదిరిస్తాడు. గర్వంగా మాట్లాడిన వాడిని దేవుడు ఎదిరిస్తాడు. దేవుడికి గర్విష్ఠులు నచ్చరు. అహంకార దృష్టి కలిగిన వారు దేవునికి నచ్చరు. దేవునికి దృష్టిలో ఎవరు నచ్చుతారంటే ఎవరు దీన మనసు కలిగి ఉంటారో, ఎవరు ప్రభు దృష్టికి తమను తామును తగ్గించుకొని బ్రతుకుతారో వారే దేవునికి ఎంతో ఇష్టమైన వారిగా ఉంటారంటండి. ఏంటండి, నేను అందుకే చెప్తుంటాను, యవన పిల్లలు గర్వముగా తిరగొద్దు.
ఆలకించుము మా మొరను,
కొంతమంది గర్వం దేని బట్టి? చదువుని బట్టి గర్వపడతారు, డబ్బును బట్టి గర్వపడతారు, అందాన్ని బట్టి గర్వపడతారు.
ఆలకించుము దేవా, చెవియొగ్గుము మా
కొంతమంది తమకున్న విల్లలను బట్టి కూడా గర్వపడుతుంటారు. కొంతమంది వాళ్ళకున్న